హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే మార్నింగ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఈరోజు అయితే వ్లాగ్. మా పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఈ పువ్వులైతే నేను మన చిన్నపాటి గార్డెన్ ఉంది కదా, సో అందులోంచి కోసుకొచ్చాను. సెంటు గులాబీ అని నార్మల్ రోజ్ అనమాట. ఇంక ఈ వైట్ రోస్ అనేది నేను చెట్టుకే వదిలేసానండి, ఎందుకంటే అది చాలా పెద్దగా ఉంది, మనకి హెయిర్లో పట్టను కూడా పట్టదనమాట, అట్లుంది. ఇంకా మా పాప ఏమో కలర్స్ చూపిస్తుంది. ఏంటంటే మా చిన్న ఈ విధంగా <laughs> మొత్తం తీసి ఖరాబ్ చేస్తుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట, కంప్లైంట్ ఇస్తుంది. అంటూ వాళ్ళు అని చెప్పాను కదండి, తిరునాళ్ళలో కొనుక్కున్నారు అవైతే. సో తర్వాత ఇంకా వాళ్ళనైతే రెడీ చేసి స్కూల్స్కి పంపించేశాను. ఇంకా మా నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే రైస్ వండేసాను, ఇంకా కర్రీ ఏమో ఎగ్ టమాటా చేస్తున్నాను అనమాట. మా చిన్న పాపకైతే చాలా ఇష్టం ఎగ్ టమాటా, ఇంకా తనకైతే గంతులు వేసేసిద్ది ఈ కర్రీ అంటే. ఇంక ఇదే చేస్తున్నాను, తనే చేయమందండి, సో అందుకని చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత మన వెన్న ఉంది కదా, వెన్నని ఇంకా హీట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నెయ్యి కొంచెం అయితే తీసి పెట్టేశాను పక్కకి కొంచెం, ఎందుకంటే మనకి కాళ్ళకి చేతులకి చెప్పాను కదండి ఫేస్కి రాసుకుంటానని చెప్పేసి, సో అదనమాట. సో అందుకని కొంచెం తీసి ఇట్లా గిన్నెలో పెట్టేశాను అనమాట. ఇంకా మిగతాది ఇంకా మనం నెయ్యి చేసుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా నెయ్యి ఇదే లాస్ట్ అండి. ఇంకా ఇంకా పాలైతే పోయించుకోవట్లేదు, ఎక్కడ పోసే వాళ్ళు కూడా దొరకట్లేదు. సమ్మర్ వస్తే మాత్రం పాలకి కరువు ఉంటుందండి ఎక్కడైనా సరే. సో అది అంటే ప్యాకెట్ పాలు పిల్లలు తాగడానికి యూస్ చేయను నేను, ఓన్లీ మనకి టీకి టీకి అయితే ఓకే కానీ, సో అందుకని చూస్తున్నా ఎక్కడన్నా ఎవరన్నా వేస్తారేమో అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇంకా నెయ్యి అయితే ఇంక ఇదే లాస్ట్ అనమాట ఇప్పటికైతే. మరి చూద్దాం ఇంకెక్కడన్నా పాలు పోయించుకుంటే తర్వాత మళ్ళీ నెయ్యి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి నాకు ఈ నెయ్యి అయితే. మనకి పెరుగు మీద మీగడ కంటే ఇది నాకు కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది అనమాట. సో ఇది మా పెద్ద పిల్లల కోసం నేను ఎక్కువగా, అంటే మా ఇంట్లో నేను మా హస్బెండ్ అంతగా తినమండి నెయ్యి అయితే. ఇంకా పిల్లల కోసమే ఎక్కువగా. తన మా పెద్ద పాప అయితే ఎక్కువ ఇడ్లీల్లోకి వాటిలో తింటూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత నేను చెప్పాను కదండి తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పేసి, సో అక్కడైతే షాపింగ్ చేశాను కదా మరి. సో ఏమేమి తీసుకొచ్చానో ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా అసలు చాలా తక్కువే కొన్నామండి, ఎక్కువేం లేదు. అక్కడ నాకు హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అవే నచ్చాయన్నమాట, అవే తీసుకున్నాను. ఇదేమో డిన్నర్ సెట్, మనకి ఇంట్లో లాగానే మన పిల్లలకు కూడా డిన్నర్ సెట్ ఉంటుంది కదండి. సో అది మా తమ్ముడు వాళ్ళ పాప కోసం తీసుకున్నాను. చిన్నపిల్లలకి, ఇది ఆడపిల్లలు కదండి, ఆడపిల్లలకి ఇలాంటివంటే చాలా ఇష్టం. అసలు మిక్సీ ఏందేందో రకరకాలుగా వస్తుంటాయండి అందులో ప్రతి వస్తువు. అవే స్టీల్ అయితే ఎంత బాగుండో అనిపించింది నాకైతే. హండ్రెడ్ రూపీస్కి స్టీల్ ఎక్కడి నుంచి వస్తాయండి. సో అది. ఇంకా తర్వాత మా చిన్న ఏమో ఇది తీసుకుంది, చెప్పాను కదండి స్లేటు.
ఈమెకి ఈ స్లేట్లంటే విపరీతమైన ఇష్టం అనమాట. ఇంక ఇవి తీసుకొని రాయడము, తుడపడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అసలు. ఇంకా ఆల్రెడీ ఓపెన్ చేసి దాన్ని మొత్తం అయిపోగొట్టిందండి. అయిపోగొట్టింది. ఇంకా ఆల్రెడీ దాని పని కూడా అయిపోయింది. పక్కన కూడా పడేసింది ఇంకా అది. ఇంకా దాన్ని బోర్ కొట్టేసింది ఇంకా ఆమెకి ఆ నాలుగు రోజులకే. ఇంక అంతేనండి పిల్లలు. ఏదన్నా కొన్నా కానీ ఒక రెండు రోజులకి వాళ్ళకి బోర్ కొట్టేసిద్ది. ఇంక అది పక్కన పడేస్తారు. అందుకని ఏమి కొన్నా కానీ వాళ్ళు అంతే చేస్తారు. మనకి బడ్జెట్ తగ్గట్టు మనం కొనుక్కోవాలి అందుకే. ఇదైతే మా ఇది కూడా హండ్రెడ్ రూపీసే అనమాట. ఏమైనా హండ్రెడ్ రూపీస్ పడింది అక్కడ అయితే. మా పెద్ద పాప ఏమో చూపించాను కదండీ వీడియో స్టార్టింగ్లో. ఆ పెయింట్ ఉంది. ఇంకా పెయింట్ వేసేవి సంథింగ్ వచ్చాయి తనకి. సో అవి తీసుకుంది తను. ఇంకా దాని తర్వాత జాడీ అనమాట. ఇది నేను ఎప్పుడు వెళ్ళినా తీసుకునే ఒక ఐటమ్ అనమాట ఇదైతే. ఈ వస్తువు ఇప్పటికి మా ఇంట్లో త్రీయో ఫోర్ అయినాయి. నేను ఉప్పుకి, కారానికి, ఇంకా సాల్ట్కి వీటికి వాడుతూ ఉంటా. అంటే సాల్ట్, కళ్ళుప్పు వీటికి వాడుతూ ఉంటాయి ఈ జాడీలు అయితే. మంచిగా మంచిగా ఉంటుందండి మనకి. ఈ ప్లాస్టిక్లో వీటికంటే గ్లాస్ ఏమేమో ఇరిగిపోతాయన్న భయం ఉంటుంది కదా. ఇవైతే ఇవి కూడా పగిలిపోతాయి లేదనట్లేదు. బట్ ఏమో నాకు మంచిగా నచ్చుతాయి అన్నమాట. ఇవైతే చూడ్డానికి కూడా బాగా అనిపిస్తాయి. సో అందుకనే నేను ఈ అంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట మూతలు ఇవి. అదే గ్లాస్వి కంటైనర్స్ అయితే అవి తీయాలి, మొత్తం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అది అందుకని ఇంకా జాడీ తీసుకున్నా. అదొచ్చేసి ఫిఫ్టీ రూపీస్. నేను ఎప్పుడు వెళ్ళినా ఫిఫ్టీయేనండి అలాంటి జాడీలు అయితే. ఇంకా దాని తర్వాత ఇవి హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. మొత్తం ప్యాకెట్ వచ్చేసి థర్టీ రూపీస్ ఏమో పడ్డది. మా చిన్న పాపకి హెయిర్ చిన్న సన్నగా ఉంటుందన్నమాట తనకి. తనకి ఇలాంటి చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి అని చెప్పేసి అక్కడ కనిపిస్తే మా వారు తీసుకోమన్నారు. ఇవి అయితే బాగుంటాయి అని చెప్తే సరే అని తీసుకున్నాను. చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. మనం ఫింగర్కి మిడి అంటే చిన్న ఫింగర్కి ఉంటుంది కదా, దానికి సరిపోయినంత ఉన్నాయన్నమాట. అంత చిన్నగా ఉన్నాయి అవైతే. తన హెయిర్ కూడా చాలా అంటే రెండు జడలు వేసినప్పుడు చాలా సన్నగా వస్తుంది కదండి. సో అది మా పెద్ద పాపకైతే ఆల్రెడీ ఉన్నాయి అనమాట. సో అందుకని తనకేం అలాంటివి తీసుకోలేదు. తర్వాత హే బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ సిల్వర్ కలర్లో ఉన్నాయి. బాగున్నాయి. చేతికి వేసి కూడా చూసాము, బాగున్నాయి అనమాట. సో హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి ఇవి. కడాస్ లాగా ఉన్నాయి ఇవి. చిన్న ఆమెకి సైజు లేవండి, తనకి మరీ చిన్నగా ఉన్నాయి లేకపోతే పెద్దగా ఉన్నాయి. గోల్డ్ కలర్లో ఉన్నాయి కానీ అవి అంత సెట్ అవ్వలేదు ఆమెకి, తనకంత సెట్ కాలేదు. సరేలే అని చెప్పేసి ఇంకా ఇంకొకదానికే తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అనమాట ఇవైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఏమో క్లిప్స్ తీసుకున్నానండి. <laughs> Just normal clips, hair bands ఇంక ఇవే అనమాట. ఈ హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. ఈ పోనీ టైల్ అలా వేసినప్పుడు బాగా అనిపిస్తుందిలే అని చెప్పేసి. మా పిల్లలు అయితే హ్యాండ్స్కి పెట్టుకుంటున్నారు, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. నిజంగానే కదండి, హ్యాండ్స్ పెట్టుకుంటే బాగుంది హ్యాండ్కి, అదొక స్టైలిష్గా కనిపిస్తుంది అనమాట.
ఇదొచ్చేసి టెన్ రూపీసో, ట్వంటీ రూపీస్ పడ్డదనమాట. అంత కాస్ట్ అయితే నాకు సరిగ్గా గుర్తులేదులెండి. ఇవేమో టెన్ రూపీస్ హెయిర్ బ్యాండ్. ఇదేందో డిఫరెంట్‌గా కనిపించింది. అంటే నేను ఎప్పటికైనా అక్కడికెళ్ళినప్పుడు డిఫరెంట్‌గా ఏమన్నా కొత్తగా ఏమన్నా కనిపిస్తే అలా తీసుకుంటూ ఉంటాను. ఇదొక హెయిర్ బ్యాండ్ తీసుకొని ఇవి నా కోసం తీసుకున్నాననమాట. ఒకటి రెండు హెయిర్ బ్యాండ్స్ ఇవైతే. ఇవి కూడా మంచిగా అనిపించింది సిల్వర్ కలర్‌లో. ఆహ్, ఇదొకటి బటర్‌ఫ్లై హెయిర్ బ్యాండ్ అనమాట. ఇది బాగా మెరుస్తుందండి ఇది. సో, ఇదొకటి తీసుకున్నాను. ఇంకెవరికైనా నాకైనా, మా పెద్ద పాపకైనా యూజ్ అయితది. ఇంకెవరికైనా యూజ్ అయితదని చెప్పేసి తీసుకున్నాననమాట. ఇంక ఈ క్లిప్స్ మాత్రం మా పాప నాకు కావాలి మమ్మీ అని చెప్తే ఇంకా తీసుకున్నాననమాట. టెన్ టెన్ రూపీస్ అలా పడ్డవి ఇవైతే. ఇద్దరికి ఒకటే తీసుకున్నానండి వైట్‌వైతే. ఇవేమో ఇద్దరికి ఒకటే తీసుకోవడానికి కలర్స్ లేవనమాట. లేకపోతే ఇద్దరు ఒకటే నాకు ఇది కావాలి, ఇది కావాలి అంటూ ఉంటారని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక ఇవి తీసుకున్నాను. ఇవి ఒకటే కలర్స్ లేవనమాట. ఈ పింక్ ఈ కలర్ బాగా కనిపించిందని చెప్పేసి నేను పెట్టి చూపిస్తున్నాననమాట. నిజంగానే నాకు చాలా నచ్చినాయి ఇవైతే బాగున్నాయి. నేను మీషోలో కూడా చూశానండి ఉన్నాయి. బట్ అవి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటా. ఒకటి రెండు అయితే అవి ర- రావనుకుంటా. ఇంకొకటి రెండు ట్వంటీ ట్వంటీ రూపీస్ పడ్డాయి. ఇవేమో టెన్ రూపీస్ పడ్డదనమాట. ఇవి ఇవి చాలా బాగున్నాయి వైట్ కలర్‌లో మంచిగా అనిపించాయని తీసుకున్నాను నేను ఇవైతే. ఇవేమో టెన్ టెన్ పడ్డాయి అనమాట. ఇవేమో ట్వంటీ ట్వంటీ ఆ! అంతే. ఇంకా టెన్‌కి ఇయ్యమంటే ఇయ్యనన్నారండి. ఇంకా సరేలే అని చెప్పేసి నేను అంత బార్గెయిన్ చేయనండి నేను అట్లాంటి చోట. ఆహ్, ఒక టెన్ ఇంకా అంతకు మించి ఏం చేయను. వ- ఎందుకంటే వాళ్ళు అమ్మేదే టెన్ ట్వంటీ ఇంక అంతే కదండీ. ఇంక ఇవేమో శారీ పిన్స్ తీసుకున్నాను ఒక రెండు. నేను ఇలాంటివే వాడతానండి శారీ పిన్స్. నాకు మంచిగా సెట్ అయితాయి ఇవి. సో, అందుకని. తర్వాత నేను సో, నేనైతే మీషో నుంచి ఒక ఆహ్, మనకి ఆహ్, సోఫాస్‌కి అలాంటివి వాటికి ఏమైనా స్టిక్కర్స్ ఉంటాయి కదండీ! డబుల్ సైడ్ స్టిక్కర్స్. అంటే డబుల్ షేడ్‌దంటే మనకి ఆహ్, సీ త్రూగా ఉండే స్టిక్కర్స్ అనమాట. సో, అవి తెప్పించి అంటే ఒక రీలే ఉందనమాట. అది తెప్పించాను నేను. మన సోఫా కవర్స్ ఇవన్నీ ఆగట్లేదండి. సోఫా నుంచి అంటే మనం ఎవరైనా కూర్చోంగాల్నే అవి ప- పడిపోతున్నాయనమాట. సో, దానికోసమని నేను ఇది తెప్పించాను నేను మీషో నుంచి. నాకు ఇది నైంటీ త్రీయో ఏమో పడ్డదనుకుంటా అండి. అంతగా కాస్ట్ గుర్తులేదు. నిజంగానే చాలా మంచిగా వర్క్ చేస్తుందండి. నేను మ- యూజ్ చేస్తున్నాననమాట ఆల్రెడీ. ఆహ్, చాలా మంచిగా యూజ్ అవుతుందనమాట. మనకి స్టిక్ మంచిగా అయితుంది స్టిక్ అయితే. సో, మేమైతే వచ్చేటప్పుడు తిరునాళ్ళ నుంచి vachetappudu ఒక యాక్సిడెంట్ చూసామండి.
హ్మ్. సో
అంటే జరిగింది చూడలేదు. బట్ అక్కడ పడింది చూసామనమాట. మీకు కూడా షేర్ చేస్తాను చూడండి. అసలు నాకు అలాంటివి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తదనమాట. కొంచెం స్లోగా వెళ్తే అయిపోయేది కదా అని చెప్పేసి. అందుకనే జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలండి ఎక్కడైనా సరే, విలేజ్ అయినా సరే, ఎక్కడైనా సరే మనం అనేది. సో, ఇదేనండి టుడే వీడియో అయితే. మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదాఫీస్.